హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మిత్రుడు అనిశెట్టి సాయికుమార్ విరచిత అంశంగా నయా వలస ఫాసిస్ట్ పాలన అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నయా వలస ఫాసిస్ట్ పాలన, ఇక వినండి. భారత ఉపఖండంలో నాలుగు వర్ణాల ఆర్య బ్రాహ్మణాధిపత్యాన్ని సుస్థిరం చేసుకోవడానికి బీజేపీ ప్రభుత్వం చాప కింద నీరులా అనేక చర్యలు తీసుకుంటుంది. ఒకే దేశం, ఒకే ఎన్నికలు, ఒకే పన్ను, ఒకే తిండి, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఏకరూప అదే మనువాద పౌరస్మృతి, ఒకే ఎన్నికల ప్రక్రియ, ఇటువంటి అనేక మార్పులకు తయారై చొచ్చుకుపోతుంది. వీటికి తోడు ఇప్పుడు ఒకే దేశం ఒకే విద్య వంటి నూతన విద్యా విధానం, నియోజకవర్గాల పునర్విభజన అదే డీలిమిటేషన్, ఇటువంటి అంశాలను కూడా సమర్థవంతంగా తన ప్రాబల్యాన్ని స్థిరపరుచుకోవడానికి వాడుకుంటుంది. ఈ రెండు అంశాలపై ఇటీవల దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా తమిళనాడులో ప్రజానీకంతో సహా తీవ్రంగా వ్యతిరేకించటం బాహాటంగా వ్యక్తమవుతుంది. ముందుగా నియోజకవర్గాల పునర్విభజన గురించి పరిశీలిద్దాం. భారత రాజ్యాంగంలోని అధికరణ ఎనభై రెండు ప్రకారం ప్రతి జనాభా లెక్కల గణన అనంతరం పార్లమెంటు ఒక నియోజకవర్గాల పరిమితి తొలగింపు చట్టాన్ని ఆమోదించాల్సి ఉంది. అదేవిధంగా అధికరణం నూట డెబ్భై ప్రకారం నియోజకవర్గాల పరిమితి తొలగింపు చట్టాన్ని అనుసరించి ప్రతి రాష్ట్రం ప్రతి జనాభా లెక్కల గణన అనంతరం నియోజకవర్గాల పరిధి పరిమితి తొలగింపు జరిపి పునర్విభజన చేయాల్సి ఉంది. జనాభా ప్రాతిపదికన ఒక ఓటుకు ఒకే విలువ అనే సమన్యాయం జరపడానికి ఈ విధానం ఉపయోగపడేట్లు భావించారు. ఒక నియోజకవర్గంలో వేల సంఖ్యలో ఓటర్లుంటే మరో నియోజకవర్గంలో లక్షల సంఖ్యలో ఓటర్లు ఉంటున్నారు. ఈ విధమైన అసమానతల్ని తొలగించి చట్టసభలో జనాభా ప్రాతిపదికన సమాన ప్రాతినిధ్యం కల్పించేందుకు రాజ్యాంగంలో దీన్ని పొందుపరచటం జరిగింది. కానీ సమాఖ్య వ్యవస్థకు జరిగే హానిని గురించి వారు ఆనాటికి ఊహించలేకపోయారు.
ఈ నియోజకవర్గాల పునర్విభజన కమిషన్ సర్వోన్నత న్యాయస్థాన న్యాయమూర్తి, సాధారణంగా పదవీ విరమణ చేసే న్యాయమూర్తి, ఆయన అధ్యక్షతన భారత ముఖ్య ఎన్నికల అధికారి, సంబంధిత రాష్ట్ర ఎన్నికల అధికారి సభ్యులుగా ఏర్పాటవుతుంది. ఈ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులు సవరించటానికి లేదా మార్పు చేయటానికి వీలు లేదు. ప్రభుత్వ కార్యనిర్వాహక వర్గం ప్రభావానికి అతీతంగా ఈ సంఘం పనిచేయాల్సి ఉంటుంది. వీటిని న్యాయస్థానాల్లో కూడా ప్రశ్నించడానికి వీలు లేదు. యథాతథంగా అమలుపరిచి తీరాలి. ఈ పునర్విభజన ప్రక్రియలో కేవలం జనాభా ప్రాతిపదికన లోక్సభ, రాజ్యసభ స్థానాలు పెంచడమే కాకుండా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ జాతులకు నియోజకవర్గాల కేటాయింపు, కొత్తగా ప్రవేశపెట్టిన అమలు కావలసి ఉన్న ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లకు సంబంధించి కూడా నిర్ణయించాల్సి ఉంది. ఇంతవరకు జరిగిన నియోజకవర్గాల పరిమితి తొలగింపు ప్రక్రియను ఒకసారి మనం పరిశీలిస్తే, తొలిసారిగా జస్టిస్ ఎన్ చంద్రశేఖర్ అయ్యర్ వారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా లెక్కల ప్రాతిపదికన జరిపిన అధ్యయనం ప్రకారం పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి లోక్సభ స్థానాల్ని నాలుగు వందల తొంభై నాలుగుకు పెంచారు. తిరిగి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగిన జనాభా లెక్కల ప్రాతిపదికన జరిపిన అధ్యయన నివేదికను అనుసరించి లోక్సభ స్థానాల్ని నాలుగు వందల తొంభై నాలుగు నుంచి ఐదు వందల ఇరవై రెండుకు పెంచారు. అనంతరం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో జరిగిన జనగణన ప్రాతిపదికన మరొక ఇరవై ఒక్క స్థానాలు పెంచి ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలుగా మార్చారు. అయితే ఈ రకంగా జనాభాను బట్టి నియోజకవర్గాల సంఖ్య పెంచుకుంటూ పోయేటట్లయితే ప్రతి చోట చట్టసభల్లో తమ ప్రాతినిధ్యాన్ని పెంచుకోవటం కోసం జనాభా పెరుగుదలను ప్రోత్సహించడం వల్ల జనాభా నియంత్రణ కార్యక్రమాలు అమలు జరపటం కుదరదు అని భావించిన ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అత్యయిక పరిస్థితి విధించిన పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ప్రవేశపెట్టిన నలభై రెండో రాజ్యాంగ సవరణలో మరో పాతికేళ్ల పాటు అంటే రెండు వేల ఒకటి వరకు జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పరిధులు మార్చకుండా రాజ్యాంగ సవరణ చట్టం చేయటం జరిగింది. ఇందిరాగాంధీలా దార్శనికత ఉన్న ప్రధాని వాజ్పేయి ఆధ్వర్యంలో తిరిగి రాజ్యాంగానికి రెండు వేల ఒకటిలో జరిగిన ఎనభై నాలుగవ సవరణ, రెండు వేల మూడులో జరిగిన ఎనభై ఏడవ సవరణ వాటి చట్టాల ప్రకారం దీన్ని తిరిగి వాయిదా వేశారు. ఈ ప్రకారం రెండు వేల ఒకటి జనగణన ప్రాతిపదికన లోక్సభ స్థానాలు మార్చకుండా రాష్ట్ర శాసనసభ స్థానాల్ని మాత్రమే మార్చాల్సి ఉంది. తీవ్రమైన కోవిడ్ పరిస్థితుల్లో రెండు వేల ఒకటి జనగణన జరపకుండా వాయిదా వేశారు రెండు వేల ఇరవై ఒకటిలో అది.
కాబట్టి ఇప్పుడు రెండు వేల పదకొండు జనగణన అనుసరించి డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టవచ్చనే అనుమానం వ్యక్తమవుతుంది. బీజేపీ ప్రభుత్వం నియోజకవర్గాల పునర్విభజన చేయాలనే ఉద్దేశంతోనే కొత్తగా నిర్మించిన పార్లమెంట్ భవనంలో ఇప్పుడున్న ఐదు వందల నలభై మూడు మంది కూర్చునే స్థానాల్ని ఎనిమిది వందల ఎనభై ఎనిమిదికి పెంచింది. ఒక ఉద్దేశంతో పథకం ప్రకారమే బీజేపీ సర్కారు ఇట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నట్లు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రాజ్యసభలో సదుపాయాన్ని రెండు వందల నలభై ఐదు నుంచి మూడు వందల ఎనభై స్థానాలకు పెంచింది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కొత్తగా ఈ నియోజకవర్గాల పునర్విభజన చట్టాన్ని తెర మీదకు తేవడంతో అనేక రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో తీవ్ర కలకలం చెలరేగింది. ఇందుకు కారణాలు ఏమిటని పరిశీలిస్తే, ఈ విధంగా జనాభా సంఖ్యను బట్టి ఆయా రాష్ట్రాల్లోని పార్లమెంటు స్థానాలు పెంచుకుంటూ పోయేటట్లయితే దేశంలోని వివిధ భాషా జాతుల వారికి సమాన ప్రాతినిధ్యం లభించదు. ఏకకేంద్రంగా రూపొందుతున్న సమాఖ్య రాజ్యంలో లోక్సభలో ఆయా రాష్ట్రాలకున్న స్థానాల సంఖ్య వారి ప్రయోజనాల పరిరక్షణకు కీలకాంశంగా మారుతుంది. ఉత్తరాది రాష్ట్రాలకు ముఖ్యంగా హిందీ అధికార భాషగా ఉన్న బీహార్, ఛత్తీస్గఢ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఆ రాష్ట్రాలకు మాత్రమే అత్యధిక ప్రాతినిధ్యం దక్కే అవకాశం ఉందని అధ్యయనాలు తెలుపుతున్నాయి. ఇందుకు అక్కడ జనాభా పెరుగుదల విపరీతంగా పెరిగిపోవటమే కారణం. గతంలో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జనగణన ప్రకారం జరిగిన పెంపుదలలో ఎప్పుడైనా కేవలం పది ఇరవై లోక్సభ స్థానాలు మాత్రమే పెరిగేవి. కానీ ఈసారి మాత్రం దాదాపు మూడు వందల స్థానాలకు పైగా పెరిగే వీలుంది. వర్తమానంలోని జనాభా లెక్కల ప్రకారం వీటితో ఎనభై శాతం స్థానాలు ఉత్తరాదిలోనే పెద్ద రాష్ట్రాలకే పోతాయనేది స్పష్టమవుతుంది. జనాభా పెరుగుదల అంచనా దక్షిణాది రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఆరు శాతం కాగా ఉత్తరాది రాష్ట్రాల్లో అది రెండు పాయింట్ ఐదు శాతంగా ఉంది. దేశాభివృద్ధిలో గణనీయమైన పాత్ర పోషిస్తున్న దక్షిణాది రాష్ట్రాలకు దేశ చట్టసభలో నామమాత్రపు స్థానాలుండటం తీవ్రమైన అన్యాయంగానే పరిగణించాల్సి ఉందని ఉత్తర భారతదేశానికి చెందిన మేధావులు సైతం చెబుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో జనాభాను బట్టి స్థానాల్లో పెద్దగా మార్పేమీ ఉండకపోగా కేరళ రాష్ట్రంలో ఒకటి రెండు స్థానాలు తగ్గే అవకాశం ఉన్నట్లు నివేదికలు తెలియజేస్తున్నాయి. ఇందుకు కారణం కేరళతో సహా దక్షిణాది రాష్ట్రాలు మానవాభివృద్ధి సూచికలో ముందుండడమేనని అర్థమవుతుంది. విద్య, నైపుణ్యాల మెరుగుదలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం, కుటుంబ నియంత్రణ సమర్థవంతంగా అమలు జరిపి జనాభాను తగ్గించుకొని దేశాభివృద్ధికి కృషి చేయటమే కారణంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా దక్షిణాది రాష్ట్రాలు అభివృద్ధి చెందడానికి ఇక్కడ జరిగిన అనేక మత సాంస్కృతిక ఉద్యమాలు కారణమయ్యాయి. నారాయణ గురు, పెరియార్ రామస్వామి, తాపీ ధర్మారావు, త్రిపురనేని రామస్వామి, పూలే, కందుకూరి వంటి అనేక మంది సంస్కర్తల కృషి, హేతువాద ఉద్యమాల ప్రభావం ఇందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ఇందుకు భిన్నంగా ఉత్తరాది రాష్ట్రాల్లో అత్యధిక ప్రజానీకం తీవ్రంగా బానిస మనస్తత్వాన్ని స్థిరీకృతం చేసే మతపరమైన భక్తి భావనలు కలిగి ఉండటం, పేటకొకరు ఆ పేటకొకరు చొప్పున బాబాలు సన్యాసులు ఉండటం వల్ల ఆ విద్య అవిద్య అది అజ్ఞానంలో కొట్టుమిట్టాడటం ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. విద్య విషయంలో వారు చాలా వెనుకబడి ఉన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో విద్య కోసం ఒక్కో కుటుంబం సగటున మొత్తం ఆదాయంలో నలభై శాతానికి పైగా ఖర్చు చేస్తుండగా అది ఉత్తర భారతంలో పదిహేను శాతానికి మించి లేదు. వీరంతా చేతిలో సొమ్ము ఉండి అదంతా ఖర్చు చేయటం లేదు. చాలామంది కింది మధ్యతరగతి కుటుంబాలు తమ పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో కడుపు కట్టుకుని మరీ బిడ్డల్ని చదివించుకుంటున్నారు. అదేవిధంగా విద్యా రుణాలకు సంబంధించిన గణాంకాలు తీసుకుంటే డెబ్భై శాతం దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు తీసుకుంటుండగా అది ఉత్తరాది రాష్ట్రాల్లో పదిహేను శాతం మించడం లేదు. తలసరి ఆదాయం లెక్కలు చూస్తే దక్షిణాదిన రెండు లక్షల పాతిక వేలు ఉండగా అది ఉత్తరాదిన బీహార్ వంటి రాష్ట్రాల్లో కేవలం డెబ్భై వేల రూపాయలుగా ఉంది. పరువు హత్యలు, కుల పంచాయతీలు, స్త్రీలపై అత్యాచారాలు, మహిళలు అదృశ్యం కావటం ఇటువంటివి దక్షిణాది రాష్ట్రాల కంటే ఉత్తరాదిన అనేక రెట్లు ఎక్కువగా ఉన్నాయి. కేంద్రం తీసుకునే పన్నుల ఆదాయ పరంగా చూస్తే కర్ణాటక రాష్ట్రం లక్ష ఇరవై ఆరు వేల కోట్ల పై చిలుకుగా కాగా తమిళనాడు ఎనభై ఏడు వేల కోట్ల దాకా ఉంటే పెద్ద రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్ నుంచి ఇరవై మూడు వేల కోట్లు, బీహార్ నుంచి కేవలం ఆరు వేల చిల్లర కోట్లు మాత్రమే పన్నుల రూపంలో కేంద్ర ఖజానాకు చేరుతున్నాయి. ఈ ఆదాయంలో నలభై ఒక్క శాతం సొమ్మును కేంద్ర ఫైనాన్స్ కమిషన్ తిరిగి రాష్ట్రాలకు పంపిణీ చేస్తుంది. ఇట్లా పంపిణీ చేయడానికి ఆ రాష్ట్ర విస్తీర్ణం, జనాభా, మానవాభివృద్ధులను ప్రాతిపదికలుగా తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రకారం సొమ్ములో అత్యధిక భాగం ఉత్తరాది రాష్ట్రాలకే చేరుతుంది. దీన్ని ఇంకా తేలిగ్గా అర్థమయ్యేట్లు చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్రం వంద రూపాయలు పన్ను వసూలు చేస్తే తిరిగి వెనక్కి ఇచ్చేది నలభై ఆరు రూపాయలు కాగా తెలంగాణ నుంచి పన్నుల రూపంలో తీసుకున్న వందకు యాభై రూపాయలు మాత్రమే చెల్లిస్తుంది. వాళ్ల నుంచి వసూలు చేసిన ప్రతి వందకు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి రెండు వందల డెబ్భై తొమ్మిది రూపాయలు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మూడు వందల ముప్పై రూపాయలు, బీహార్కు తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు ఇస్తున్నారు. ఇంకా చెప్పుకోవాలంటే జనవరి ఇరవై ఇరవై ఐదున కేంద్రం రాష్ట్రాలకు పంపిణీ చేసిన ధనాన్ని ఉదాహరణగా తీసుకుంటే ఐదు దక్షిణాది రాష్ట్రాలకు కలిపి ఇరవై ఏడు వేల కోట్లు ఇవ్వగా ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అందజేసింది. ఇక సమైక్యత పేరిట చేసే అన్యాయం ఇంత అడ్డగోలుగా ఉంటుంది. ఈ విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించడంలో అధికారానికి అమ్ముడుపోయిన ప్రసార ప్రచురణ మాధ్యమాలు నోరు మెదపవు. అయితే దక్షిణాది రాష్ట్రాల్లో ఈ విషయమై తీవ్ర వ్యతిరేకత కనబడింది. ముందుగా తమిళనాడు, ఆపై తెలంగాణతో సహా ఇతర రాష్ట్రాలు గళమెత్తి ఐక్య కార్యాచరణకు నడుం కట్టాయి. చంద్రబాబు నాయుడు మాత్రం కూటమిలో భాగస్వామిగా ఉన్నందున కేవలం పిల్లల్ని కని జనాభా వృద్ధి చేయండి అని మాత్రమే సరిపెట్టుకున్నాడు. ఇక నూతన విద్యా విధానం, అదే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇరవై ఇరవై నాలుగును పరిశీలిస్తే అది ఇటీవల తీవ్ర విమర్శలకు, వాద ప్రతివాదాలకు కారణమైంది. నూతన విద్యా విధానం పేరిట హిందీని దక్షిణాది రాష్ట్రాలపై రుద్దే చర్యతో పాటు పాఠ్యాంశాల్లో మతభావనలు కల్పించడం ద్వారా, అశాస్త్రీయ విద్య నేర్పడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇక భారతదేశంలోని చట్టాల ప్రకారం విద్య వ్యాపారం కాదు, కానీ బహిరంగంగా విద్య చాలా పెద్ద వ్యాపారంగా మారిపోయింది. ప్రభుత్వాలు విద్య అందించాల్సిన బాధ్యత నుంచి క్రమంగా దూరం జరుగుతూ రావటంతో విద్యారంగం పూర్తిగా ప్రైవేటు వ్యవహారంగా మారింది. హేతుబద్ధీకరణ పేరుతో వేలాది పాఠశాలలను మూసివేసే పరిస్థితికి తెచ్చారు. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు భారీ పెట్టుబడులతో విద్యారంగంలోకి వ్యాపారంలాగా దిగి పెద్ద ఎత్తున కోట్లు కొల్లగొడుతుండటంతో విద్యార్జనకు ఉన్న అవకాశాల్లో పేదలకు ధనికులకు మధ్య అంతరం గణనీయంగా పెరిగిపోయింది. ఈ నూతన విద్యా విధానంలో ఉపాధ్యాయుల అవసరం లేకుండా అంతర్జాల ఆధారిత తరగతులు నిర్వహించడం, దేశమంతా ఒకే విద్యా విధానాన్ని అమలు చేయటం వంటి సాంస్కృతిక వ్యతిరేక అంశాలు ఉన్నాయి. వాళ్ళు చెప్పేదాని సారాంశం, హిందీయేతర ప్రాంతాల వాళ్ళు ఉత్తరాదికి వెళితే అక్కడ వారితో మాట్లాడడానికి తప్పనిసరిగా మూడవ భాషగా హిందీని నేర్చుకోవాలి. ఒకవేళ హిందీ భాష మాట్లాడేవాళ్ళు దక్షిణాదికి వస్తే వాళ్లతో మాట్లాడేందుకు కూడా ఇక్కడి వాళ్ళు హిందీని తప్పనిసరిగా నేర్చుకోవాలి.
పైగా వారు చెప్పే ప్రకారం ఒకటికి మించిన భాషలు నేర్చుకోవడం వల్ల ఎక్కడైనా నెగ్గుకు రావచ్చు అనేది. నిరక్షరాస్యులైనా వేరే భాషా ప్రాంతానికి తరలి వెళ్ళినప్పుడు అవసరార్థం స్థానిక ప్రజలతో మెలుగుతూ అలవోకగా ఆయా భాష మాట్లాడడం చూస్తున్నాం. కాబట్టి విపరీతమైన పాఠ్యాంశాలతో కుస్తీ పట్టే చిన్నారి మెదళ్లపై మరింత భారం మోపటం సబబుగా కనపడటం లేదు. వారు మాత్రం తమ విద్యా విధానంలో రెండు భాషలకే పరిమితమవుతారు. హైదరాబాదులో ఉండే నౌకాదళానికి, సైన్యానికి, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఇతర పాఠశాలలకు తెలుగు మాధ్యమం తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినా వాటిల్ని ఈనాటికి ఏమాత్రం ఖాతరు చేయలేదు వారు. అన్నిటికంటే ముఖ్యమైనది హిందీని మరింత బలంగా ద్రావిడ భాషల మీద రుద్దే ప్రయత్నం. హిందీ మాట్లాడే లేదా అధికార భాషగా ఉన్న ప్రాంతాల్లో అదే దేవనాగరి లిపిలో ఉండే సంస్కృతాన్ని ఉంచి ద్రావిడ భాషా ప్రాంతాల్లో మాత్రం హిందీని రుద్దే ప్రయత్నాన్ని తమిళనాడు వారు తీవ్రంగా నిరసించారు. మార్చ్ ఇరవై ఇరవై ఐదున ప్రవేశపెట్టిన తమిళనాడు బడ్జెట్ సమావేశాల్లో దేవనాగరి లిపిలోని రూపాయి గుర్తును కూడా తమిళ లిపిలోకి మార్చారు. నూతన విద్యా విధానంలో ప్రవేశపెట్టిన త్రిభాషా సూత్రాన్ని తిరస్కరించినందుకు కేంద్రం అగ్గి మీద గుగ్గిలింలా మండిపడింది. ఈ మాత్రం ఈ సూత్రం ఆమోదించి సంతకం పెట్టకపోతే సర్వశిక్ష అభియాన్ కింద తమిళనాడుకు ఇవ్వాల్సిన రెండు వేల ఒక వంద యాభై కోట్ల నిధుల్ని ఆపడం, దానిపై డిఎంకే పార్టీ తీవ్రంగా స్పందించింది. రెండు వేల కోట్లు కాదు కదా, ఇరవై వేల కోట్లు ఇచ్చినా తమ పాఠశాలల్లో హిందీని నేర్పే ప్రసక్తే లేదని తెగేసి చెప్పడం జరిగింది. ఈ విషయమై ఇరవై ఇరవై ఐదు మార్చి పదో తేదీన కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పార్లమెంటు సమావేశాల్లో ప్రసంగిస్తూ నూతన విద్యా విధానాన్ని ఆమోదించకపోవటం అప్రజాస్వామికం, అనాగరిక చర్య అని లోక్సభ సభ్యులు ఆశ్చర్యపోయేంతగా అసభ్యంగా తమిళనాడును దుయ్యబట్టాడు. ఈ విషయం చూస్తే ఎగిరెగిరి తంతాను తన్నించుకోకపోతే అప్రజాస్వామ్యం, అనాగరికం అన్నట్లు లేదు. దీనిపై తమిళనాడు ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకత వెలిబుచ్చింది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆయన అధ్యక్షతన జరిగిన అఖిలపక్ష సమావేశంలో అక్కడి బీజేపీయేతర పార్టీలన్నీ సమావేశమై హిందీని రుద్దడాన్ని ఏకగ్రీవంగా ఖండించాయి. ఈ విధంగా దేశం మొత్తం హిందీని వ్యాపింపజేయడంపై తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఒక ప్రకటన చేశాడు. ఒక్క తమిళ, ద్రావిడ భాషలను మాత్రమే కాకుండా అనేక ఇండో ఆర్యన్ భాషల్ని కూడా హిందీ మింగేసిందని, అందుకు ఉదాహరణగా భోజ్పురి, మైథిలి, అవధి, బ్రిజ్, బుందేలి, ఘర్వారి, కుమయోని, మాఘయ్, మార్వారి, మాలవి, ఛత్తీస్గరి, సంతాలి, ముండారి ఇటువంటి అనేక భాషలు నామరూపాలు లేకుండా హిందీ ఆధిపత్యం కింద కనుమరుగయ్యాయని చెప్పాడు. కేరళ రాష్ట్రంతో సహా మిగతా రాష్ట్రాల వారు కూడా ఇందుపై స్పందించారు. ఈ విషయంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇండియా టుడే ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో హిందీ ఆధిపత్యాన్ని నిరసిస్తూ దేశంలోనే అత్యధికులు మాట్లాడే రెండో భాషగా ఉన్న తెలుగుకు ఏమి ప్రాధాన్యత ఇచ్చారు అని, సివిల్ సర్వీస్ నుంచి తెలుగుని ఎందుకు తొలగించారు అని ప్రశ్నించాడు. బలవంతాన హిందీని రుద్దడాన్ని వ్యతిరేకిస్తున్నట్లు కూడా చెప్పాడు. వాస్తవ గణాంకాలు పరిశీలించేటట్లయితే వందలాది భాషలు హిందీ పదఘట్టనల కింద ఊపిరి విడిచాయి. అంతేకాకుండా హిందీని అధికార భాషగా రుద్దిన ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా అక్కడి ప్రజల భాషల్ని చంపేసి హిందీని రుద్దడం జరిగింది. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గొప్ప సాహిత్య సంపద ఉన్న ప్రజల భాష అవధి అనే దాన్ని తొక్కేశారు. రాజస్థాన్ రాష్ట్రంలో రాజస్థానీ, దుంధారీలు ప్రజలు మాట్లాడే భాషలు, హిమాచల్ రాష్ట్రంలో ప్రజలంతా మాట్లాడే పహారీ భాష, జార్ఖండ్ రాష్ట్రంలో కాహారా భాష, ఇలా భిన్నమైన భాషలు మాట్లాడతారు. బీహార్ రాష్ట్రంలో జనాలకు హిందీ మాతృభాష కాదు. అక్కడ తొంభై తొమ్మిది శాతం ప్రజలు భోజ్పురి, మాఘాయ్, మైథిలీ భాషలు మాట్లాడతారు. ఈ రాష్ట్రాలన్నింటా హిందీని అధికార భాషగా రుద్దారు. మనువాద సంస్కృతి అవశేషంగా మిగిలిన మృత భాష ఆ సంస్కృతానికి రాజ్యాంగపరమైన గుర్తింపు ఇచ్చి దాదాపు ఏడు కోట్ల మంది మాట్లాడే భోజ్పురి భాషకు ఏ గుర్తింపు ఇవ్వలేదు. ఇవన్నీ ఇండో ఆర్యన్ భాషా కుటుంబానికి చెందిన భాషలైనా వీటిలో అనేక భాషల్ని హిందీకి మాండలికాలుగా ప్రచారం చేస్తున్నారు. ఒక భాషకు భాషగా గుర్తింపునిచ్చేది వాక్య నిర్మాణ పద్ధతి, అదే సింటాక్స్ అంటాం. తర్వాతి అంశం పద సంపద. హిందీ అధికార భాషగా చలామణి అవుతున్న పై రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాల్లో చెప్పుకున్న భాషలు ప్రత్యేకమైన వాక్య నిర్మాణ పద్ధతులు, ప్రత్యేక పదజాలం, వ్యాకరణం కలిగి ఉన్నాయి. కాబట్టి వీటిని హిందీ మాండలికాలుగా గుర్తించటం ఆధిపత్యానికేనని స్పష్టమవుతుంది. ఒకప్పుడు ఇక్కడ ఇండో ఆర్యన్ భాషలైన ఉర్దూ, సంస్కృతాలకు చెందిన హిందుస్థానీ భాష ఉనికిలో ఉండింది. హిందూ, ముస్లిం వంటి మతపరమైన తేడా లేకుండా అంతా హిందుస్థానీ భాష మాట్లాడేవారు. ఇది పర్షియా, అరబిక్ భాషలతో ఇరవై ఐదు శాతం ఉర్దూ పదాలతో కలిపి ఉండేది.
ఇప్పటి ఉర్దూలో కూడా అత్యధిక పదాలు సంస్కృత శబ్దాల నుంచి వచ్చినవే ఉన్నాయి. అయితే క్రమంగా మతపరమైన విభేదాలతో సంస్కృతం కొన్ని ఇండో ఆర్యన్ భాషల్ని కలిపి దానికి దేవనాగరి లిపిని అనువర్తించి హిందీని తయారు చేసి మనువాద సంస్కృతికి పట్టం గట్టే మతపరమైన భాషగా తయారు చేశారు. అనేక ఇతర భాషల్ని మింగిన ఈ హిందీని ఆర్యబ్రాహ్మణ సాంస్కృతిక భావాల్ని రుద్దడానికి వాహికగా ముందుకు తీసుకువెళ్తున్నారు. తమిళ భాష హిందీలా కృతకంగా తయారు చేసిన కొత్త భాష కాదు. ద్రావిడ భాషా కుటుంబానికి తల్లివేర్లు తమిళంలోనే ఉన్నాయి. వేల సంవత్సరాల క్రితమే తమిళ సంఘం పేరిట విద్యా విషయ వ్యవస్థ ఉండేది. ఎన్నో వేల ఏండ్ల చరిత్ర ఉన్న తమిళ భాషలో వర్తమాన శకపూర్వం మూడో శతాబ్దిలోనే అద్భుతమైన సాహిత్యం వెల్లివిరిసింది. శిలప్పాదిగారం, మణిమేఖల వంటి అద్భుత కావ్యాలు వెలసిల్లాయి. అందువల్ల మిగతా భాషాజాతుల మాదిరిగా, ముఖ్యంగా ఇండో ఆర్యన్ భాషలలా హిందీని నెత్తిన పెట్టుకొని ఉనికిని కోల్పోకుండా, తమిళం అంతరించకుండా చూసుకోవాలనే తపన అక్కడి ప్రజల నరనరాల్లోనూ జీర్ణించుకొని ఉండి ఉన్నది. అందువల్లనే నూతన విద్యా విధానం కింద నిధులు ఇవ్వము అని బెదిరింపులకు దిగినప్పుడు ప్రజలంతా తమ వంతుగా కదిలారు. హిందీ నామఫలకాలపై తారు రుద్దటంతో పాటు మహిళలు హిందీని తమ నెత్తిన రుద్దవద్దంటూ ఇళ్ల ముందు ముగ్గులు వేసి మరీ తమ నిరసనను తెలిపారు. భాష ఒక జాతి సంస్కృతికి మాత్రమే కాకుండా ఆయా భాషా జాతి జనుల జీవికకు, జీవనానికి, ఆత్మగౌరవానికి కూడా ప్రతీకగా ఉంటుంది. కాబట్టే వారి ప్రతిఘటన అంత తీవ్రంగా ఉంది. అందుకు భాషా పరిరక్షణ కోసం పెరియార్, రామస్వామి వంటి వారు నడిపిన ఉద్యమాల నేపథ్యం కూడా తోడైంది. హిందీ నేర్చుకొని అక్కడి ప్రజలు బాగుపడ్డానికి తమిళనాడు ప్రభుత్వం అడ్డుపడుతుందని ముఖ్యంగా బీజేపీ నాయకులు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. దీనికి మించిన అబద్ధం మరొకటి లేదని బీహార్ ఉదాహరణ మన కళ్ల ముందు కనపడుతుంది. బీహార్లోని స్థానిక భాషల్ని అణచివేసి అదేదో గొప్ప భాషగా చూపి అక్కడ హిందీని అధికార భాషగా చేసేశారు. కానీ అవిద్య, నైపుణ్యాల లేమి ఇటువంటి స్థితిలో బీహార్ ప్రజలు మానవాభివృద్ధిలో ఎంతో వెనకబడి ఉన్నారు. వేలు లక్షల సంఖ్యలో నైపుణ్యం లేని పనుల్లో వలస కూలీలుగా, కాయకష్టం చేసుకునేవారిగా, దక్షిణాదిన పని చేసుకునేందుకు వచ్చేవారిలో బీహారీలే అత్యధికులుగా ఉన్నారు. మిగతా రాష్ట్రాల కంటే చాలా ఎక్కువగా కేంద్ర నిధుల్లో వాటా దక్కుతున్నా ఆ బీహార్ రాష్ట్రం తీవ్రమైన వెనకబాటుతనానికి కారణాలు ఏమిటో కొంచెం ఇంగిత జ్ఞానం ఉన్నవారికైనా అర్థమవుతుంది. భారతదేశం అంటే వాస్తవానికి భారత ఉపఖండం.
బ్రిటిష్ వారి రాక తర్వాత ఎన్నో సంవత్సరాల అనంతరం వారిని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడం కోసం భారత జాతి, భారతదేశం వంటి పదాలు ఉనికిలోకి వచ్చాయి. భిన్న సంస్కృతులు, భిన్న భాషా జాతులు, విభిన్న ఆచార వ్యవహారాలు, పౌర చట్టాలు ఉన్న ఈ దేశంలో భిన్నత్వాన్ని గౌరవించకుండా నిరంకుశంగా మనువాద సంస్కృతిని అన్ని భాషా జాతుల వారిపై రుద్దే ప్రయత్నం చేస్తే ప్రతిఘటన కూడా అంతే బలంగా ఉంటుందనే భావన లేకుండా జనాల్ని మతం మత్తులో ముంచి తమ పబ్బం గడుపుకోవాలని చూడటం ప్రజాస్వామ్య భావనలున్న ఏ ఒక్కరూ అంగీకరించరు. భారత రాజ్యాంగంలోని తొలి అధికరణలోనే ఇండియా అంటే రాష్ట్రాల సమూహం, India that is Bharat shall be the union of states అనే పదంతో ప్రారంభమవుతుంది. రాష్ట్రాలకు ప్రధాన ఆదాయ వనరుగా ఉండేది వాణిజ్య పన్ను. కానీ గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ పేరిట ఆ ఆర్థికాధికారాల్ని కూడా లాగేసుకుని ప్రతి పైసాకు తనను దేబిరించేట్లు చేసుకుంది. రాజ్యాంగంలోని అధికార విధుల జాబితాలో, ఉమ్మడి జాబితాలో, రాష్ట్ర జాబితాలో పొందుపరిచిన విద్య వంటి అనేక అంశాల్ని తన చేతిలోకి తీసుకొని రాజ్యాంగ స్ఫూర్తికి వెన్నుపోటు పొడుస్తుంది. ఈ అంశాల్ని పునర్విభజన చేసి రాష్ట్రాలకు మరిన్ని అధికారాలు ఇచ్చే విధంగా రాజ్యాంగంలోని ఏడవ షెడ్యూల్ని సవరించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలలో కేంద్రం జోక్యం చేసుకునే వీలు లేకుండా పటిష్టంగా రాజ్యాంగ సవరణ జరపాలి. ఆ ప్రకారం సమాఖ్య విధానాన్ని పటిష్టం చేయడమే కాకుండా రాష్ట్రాలకు మరిన్ని అధికారాలు కట్టబెట్టాలి. డీలిమిటేషన్ పేరిట దక్షిణాది రాష్ట్రాల్ని వలసలుగా మార్చడానికి బదులు ప్రతి రాష్ట్రానికి ఇప్పుడున్న లోక్సభ స్థానాల్ని యథాతథంగా ఉంచి మాజీ ప్రధాని వాజ్పేయి ఉద్దేశించినట్లు కేవలం రాష్ట్ర శాసనసభల నియోజకవర్గాల్ని మాత్రమే పునర్విభజించాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న లోక్సభ, రాజ్యసభ స్థానాల్ని యథావిధిగా ఉంచి అక్కడ అంతర్గతంగా నియోజకవర్గాల పునర్విభజన చేపట్టవచ్చు. కేంద్ర ఆర్థిక సంఘం వాటి నిధుల పంపిణీని రాష్ట్రాల నుంచి వచ్చే ఆదాయానికి అనుగుణంగా కనీసం ఆ రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయంలో ముప్పాతిక భాగానికి తగ్గకుండా నిబంధనలను మార్పు చేయాల్సి ఉంది. రాజకీయ ప్రయోజనాల కోసం కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏలుబడి లేని రాష్ట్రాలపై ఆర్థిక అహేతుక ఆంక్షలు విధించే వీలు లేకుండా రాజ్యాంగ సవరణ జరగాలి. రాజ్యాంగ స్ఫూర్తిని కాలదన్ని ఎన్నడూ లేని విధంగా కేంద్రీకృత నిరంకుశ పాలనకు సమకడుతూ తమ పార్టీ ప్రభుత్వం లేని రాష్ట్రాల్ని అనేక రకాలుగా ముప్పతిప్పలు పెట్టి వేధిస్తున్న ఈ విధానంపై ప్రజలు, పాత్రికేయులు, మేధావులు, కళాకారులు గళాలను వారు పని చెప్పకపోతే భారతదేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడే అత్యంత ప్రమాదం ఉంది అని మిత్రుడు అనిశెట్టి సాయికుమార్ విరచితమైన నయా వలస ఫాసిస్ట్ పాలన అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అనిశెట్టి సాయి కుమార్కి కృతజ్ఞతలతో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.